ప్రజాగళం బహిరంగ సభకు వచ్చిన ప్రజాస్పందన చూసి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఉమ్మడి అభ్యర్థి పల్లా విమర్శ. చిలకలూరిపేటలో నిన్న జరిగిన తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి బహిరంగ సభ ప్రజాగళాన్ని వచ్చిన స్పందన చూసి జగన్మోహన్ రెడ్డి నివాసం తాడేపల్లిలో ప్రకంపనలు మొదలయ్యాయని గాజువాక నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఈరోజు పాత గాజువాక పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ అంతిమ విజయం ఎన్డీఏ కూటమిదని అన్నారు. రాష్ట్ర ప్రజలు hello Jagan, bye bye Jagan అనటానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. అన్ని వార్డులను 19 మరియు 20వ తేదీల్లో మూడు పార్టీల సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకుని వార్డులలో జనసేన, తెలుగుదేశం, బీజేపీల పార్టీల విస్తృత సమావేశం వార్డు స్థాయిలో నిర్వహించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంనకు నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి, 88వ వార్డు కార్పొరేటర్ బొండా జగన్, రాష్ట్ర పార్టీ కార్యదర్శి పుచ్చ విజయ్ కుమార్ పాల్గొన్నారు.
సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం నిన్న జరిగినటువంటి ప్రజాగళం ఘన విజయం సాధించిన సందర్భంగా రేపు రాబోయే రోజుల్లో రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూటమిదే అధికారం అని చెప్పేసి ఈ సందర్భంగా అక్కడ చూసినటువంటి ప్రధానికాన్ని దృష్టిలో పెట్టుకొని మేము తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే నిన్న అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఆ జనాన్ని చూసిన తర్వాత, ఆ జనంలో ఉన్నటువంటి ఆ ఉత్సాహం చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమే అధికారంకి వస్తుందనే నమ్మకం మాకు కలిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ సభను విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఇది కేవలం పార్టీల మధ్యన ఎలక్షన్ కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి వర్సెస్ ఆంధ్ర ప్రజలు జరిగేటటువంటి ఎలక్షన్ అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనని చూసిన తర్వాత ప్రజలందరూ కూడా విసుగు చెంది ఎలాగైనా సరే ఈయన్ని గద్దె దించడానికి, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి ఆలోచన చేస్తున్నారని చెప్పి నిర్ణయించుకున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేశారు. ఒకసారి మీరు ఆర్థిక పరిస్థితిని చూడండి. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు చూడండి. ఈరోజు మొత్తం ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు, ప్రభుత్వ భవనాలు, పాలిటెక్నిక్ కాలేజెస్, కలెక్టర్ ఆఫీసులు అన్ని కూడా, అన్ని ఎంఆర్ఓ ఆఫీసుని అన్నీ కలిపి వారు తనఖా పెట్టారు. ఇది తనఖా పెట్టి అప్పు చేసి సర్వనాశనం ఈ రాష్ట్రాన్ని చేశాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఓట్లు రేపు ఏదైతే ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతని, ఆ వ్యతిరేక ఓటుని చేర్చడానికే ఈరోజు షర్మిల గారు అధికారంకి వచ్చారని కూడా ఈ సందర్భం ఆయన అధికారంకి రావడానికి ప్రయత్నం చేయడానికి ఈరోజు చేస్తుందని చెప్పేసి ఆవిడ ప్రయత్నం చేస్తుందన్న విషయం మీరు గమనించాలి. అంటే ఎన్ని రోజులు వారు తెలంగాణలో తిరిగారు, షర్మిల గారు తిరుగుతున్నారు. ఇది ప్రజలు గమనించాలి. ఇది వ్యతిరేక ఓటుని చీల్చడానికి చేసినటువంటి ప్రయత్నం ఏమో అని, ఎందుకంటే ఈ కుట్రను మీరు గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ఆంధ్ర ప్రజలు కానీ, గాజువాక మరి ముఖ్యంగా గాజువాక ఉన్నటువంటి ప్రజానికం కానీ అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేపు మనం ఏదైనా సరే ఈ కూటమికే ఓటు వేసి మీరు అత్యంత మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా మనం గతంలో కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోనే పోలవరంని 72% మనం పూర్తి చేసుకున్నాం. అలాగే అనేక పథకాలు మనం చేసుకున్నాం. ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని లో ఉన్నటువంటి బీజేపీని వ్యతిరేకించడానికి గల కారణం ఏంటంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తారని చెప్పేసి. అయితే మనం ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ యొక్క సహాయ సహకారాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఉందా అనేది ఒక గానే మీరు ఆలోచన చేస్తే, మీరు గతంలో జరిగినటువంటి ఎలక్షన్స్ చూడండి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎంత దారుణంగా ఆ రోజు అభ్యర్థుల్ని భయభ్రాంతులకు గురి చేశారు. ప్రత్యక్షంగా నేను చూసింది ఏంటంటే ఇక్కడ విపిన్ కుమార్ జైన్ అని చెప్పేసి వానపిల్ల రవికుమార్ గారు చనిపోతే ఆ రోజు వారు కాంగ్రెస్ తరఫున నామినేషన్ వేసినటువంటి వ్యక్తిని ఆ నామినేషన్ ఆపిచ్చి ఇండిపెండెంట్గా డిక్లేర్ అయినటువంటి వ్యక్తిని ఎలక్షన్ అధికారు డిక్లేర్ చేసి బయట పెట్టిన తర్వాత 3:30 కల్లా మొత్తం అని పెట్టేసి ఇంకా ఎవరు లేదు, నామినేషన్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి, ఈ ప్రక్రియ క్లోజ్ అయిపోయింది అని చెప్పిన తర్వాత ఆ ఇండిపెండెంట్ అభ్యర్థిని మళ్ళీ తీసుకెళ్ళి వైసీపీ 7 గంటల కల్లా మార్చినటువంటి పరిస్థితి ఒకసారి మీరు చూడండి. ఎంత దారుణంగా ఆ రోజు వీళ్ళు దౌర్జన్యాలకు పాల్పడ్డారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎప్పుడు కూడా లేని విధంగా, ఎప్పుడు కూడా లేదు, ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా పోటీ ఉంటుంది. యునానిమస్గా కొన్ని మున్సిపాలిటీలు చేసుకున్నారు, జడ్పీటీసీలు చేసుకున్నారు, ఎంపీటీసీలు చేసుకున్నారు. ఒక అరాచక పాలన, భయభ్రాంతులు గురి చేసినటువంటి విషయం కూడా మీరు గుర్తించాలి. అందుకే ఈరోజు ఎందుకు మీరు కేంద్ర ప్రభుత్వంతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారంటే ఎలక్షన్ సజావుగా సాగాలి.